ఎందుకే ఇలా గుండె లోపల ఇంత మంట రేపుతావు, అందని కళ నీకోసం నీకో I too love you అంటూ బదులే చెప్పమంటూ ఎందుకో ఏమిటో ఎప్పుడో ఎక్కడో తెలియనిదేదో తగిలినదో మరి ఎందు చేతో. ఎన్ని పాటలు
నైస్. <laughs> ఎక్కువ మెలోడీస్ ఇష్టం కదా?
అబ్బే అసలు వదలం అసలు.
ఆ!
ఇప్పటికీ నా దగ్గర చెప్తాను కదా, బాలుగారిది పెట్టుకుంటే ముద్ద బంతి లేత నవ్వులు చిందేను మధువులు ఊసులాడు మేనివగలు వన్నెల జీలు హరివిల్లులోని రంగులు వచ్చేసింది. అది అక్కడ ఆయన గ్రేట్ పాటలు.
వచ్చేసింది. <laughs> బ్రెత్ వచ్చేసింది. అదే. <chuckles>
అది పాటలు అప్పట్లో నేను ఉట్లు కట్టం, సునీల్ గారి డాన్సులు, ఇది మేము నాకు సీనియర్ తను యాక్చువల్గా. అలా నేనేమంటున్నానంటే మన ప్రాంతంలో మనతో పాటు ఉన్నవాళ్ళు మన ముందు మనకి ఇన్స్పైరింగ్గా నిలబడితే చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్. అవును.
అది మన ఫ్రెండ్ అయితే ఇంకా గొప్పగా ఉంటుంది.
అవును.
అలా నేను నా జీవితంలో నేను ఫస్ట్ చూసిన చిరంజీవి గారిని అత్యధికం సార్లు కలిసి ఆయన్నే నేను డైరెక్ట్ చేసి ఆయన ప్రోగ్రామ్కి eight weeks eight mega hits అని చిరంజీవి గారు యాంకర్, నేను డైరెక్టర్ని, sir left sir right sir అని చెప్తే ఆయన సురేష్ కూర్చునమ్మా అని అవన్నీ ఎంత మెమరీస్.
ఓహ్! ఎంత గర్వంగా అనిపించేది కదా! అదే. అవును.
రజనీకాంత్ గారిని ఇంటర్వ్యూ చేయగలగటం, అమితాబ్ బచ్చన్ గారిని చూ నేను చెప్తున్నాను కదా, యాక్టర్గా మీలాంటి నాకు అత్యంత ఆత్మీయులాగా ఫ్రెండ్స్ అయిన క్రాంతిలాగా నాకు ఎక్కడికి వెళ్ళి అలా ఫ్రెండ్స్ ఉంటారు. కొంతమంది బాగా కనెక్ట్ అయిపోతారు లైక్ you. ఏంటంటే ఎక్కడన్నా సినిమాల్లో లైట్లు వేసినప్పుడే ఉండే స్నేహాలే కాదు, బయటకు వచ్చిన తర్వాత కూడా మనం కలిసి ఏదైనా కాఫీ తాగాలి, మంచి చెడ్డ షేర్ చేసుకోవాలని అంత ఆత్మీయత కొంతమంది ఎవరు. అలా నువ్వు నేను సినిమాల్లో ఉండే ఉన్న దీనికంటే కూడా నేను ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో అంత పెద్ద స్పేస్ తీసుకున్నాను.
అవును.
అంతమంది ఎక్కువ యాక్టర్స్ వచ్చేవాళ్ళు
అవును.
నా ముందు కూర్చునేవారు. నాకు అంత గొప్ప గర్వకారణం, కమల్ హాసన్ లాంటి గొప్ప actor he's waiting for me అంటే నేను పక్కింట్లో మా మణికో మణికొండ అంటున్నాను, జూ బంజారా హిల్స్లో మా జెమినీకి దగ్గరలో ఉన్నాను. నీకు చెప్తే నమ్మో, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అనే అనే ప్రోగ్రామ్ కోసం అప్పట్లో పదిహేను వందలు రెంట్ ఎక్కువ. నేను అక్కడ అమీర్పేటలో ఉండేవాడిని. మధ్యాహ్నం భోజనానికి వెళ్ళే టైంలో ఎవరో ఫ్లైట్ దిగి వచ్చారు, మధ్యాహ్నం వచ్చేది అది ఫ్లైట్, మద్రాస్ నుంచో బాంబే నుంచో యాక్టర్స్ వచ్చేవాళ్ళు. వాళ్ళు రావటం రావటం ప్రమోషనల్ యాక్టివిటీస్ చేస్తూ ఉండేవాళ్ళు. ఫస్ట్ జెమినీగా వచ్చేవాళ్ళు. అక్కడ నుంచి అమీర్పేట నుంచి నేను జెమినీ స్టూడియో రావాలంటే బైక్ మీద దూరం అయిపోతుందని బంజారా హిల్స్లో మా పక్క సందులోనే తీసుకున్నాను ఇల్లు. భోజనానికి ఇలా వెళ్ళాను, కమల్ హాసన్ గారు వచ్చారు.
హ్మ్.
వచ్చి everyone ask about me, That guy ఆయన ఆయన ఉన్నారు, ఆయన అలా అని ఆ మేనేజర్స్ ముందే సెట్ చేశారు. నేను భోజనానికి వెళ్ళా, మూర్తి గారు అని ఆయన సౌండ్ ఇంజనీర్ అనమాట. సురేష్ గారు ఆయన వచ్చారండి అని గుండె అయిపోయింది. టక్ టక్ మంచి చేయి కడిగేసుకుని గబగబని బండి వెళ్తే ఆయన కూర్చుని అయ్యో ఆయన వెయిట్ చేయించడం ఏంటండి ఆయన, no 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 please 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 man.
అంతే కదా! ఇంకా అలా ఆ!
అది అది ఆ యాక్టర్స్ వాళ్ళ రెస్పెక్ట్. నేను చిన్న యాంకర్ని, కమల్ హాసన్ గారి ఆయన విజ్ఞత చూడు. అలా వాళ్ళందరూ వెయిట్ చేసి గమ్మున ఒక్కొక్కసారి నేను పరిగెత్తులు పరుగులు వెళ్తే సూర్య గారు, వాళ్ళ బ్రదరు కాజల్, వీళ్ళందరూ నన్ను చూస్తే ఇంకా అసలు
ఇవే లైఫ్‌లో మంచి అచీ అంటే అచీవ్‌మెంట్స్ అంతే.
నేను అంటాను, నేను గొప్ప విజయాలు సాధించను, సాధించేశాను, ఏదో చేసేసాను అనే దానికంటే నేను గర్వంగా చెప్పుకుంటాను, ఎంతమంది యాక్టర్స్ని నేను నా హాట్ సీట్లో నా ముందు కూర్చోబెట్టిన వాళ్ళందరితో మాట్లాడగలిగానని అది గొప్పగా అనిపిస్తుంది.
అంతే. అవును.
అది చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంటుంది. నెవర్ అంటే చాలామంది చేశారు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్. రఘు అన్న చేశాడు, అంతకుముందు మళ్ళీ చైతన్య ప్రసాద్ గారు చేశారు, సమ్ టైమ్స్ కొంతమంది ఫీమేల్ యాంకర్స్ చేశారు, వాళ్ళు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. వీళ్ళంతా ఎంతమంది చేసినా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అనే దానికి ఒక బ్రాండ్ లాగా అయింది.
అవును.
నేను అది రాసి ఉండాలంటున్నా, అంతలా పనిచేసేవాడిని Kranthi.
అవును.
It's not a joke.
ఆ! ఇప్పుడు కూడా ఇన్ని చేయాలి అంటే ఇంత స్పాంటేనియస్‌గా ఆహ్, మరి ఫ్యామిలీని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
అది కొంచెం ఆ టైంలో అమ్మ నేనే ఉండేవాళ్ళు. నాకు ఇంకా అప్పుడు రెండు వేల పదిలో మ్యారేజ్ అయింది, టెన్లో.
ఆ!
అప్పటికే లేట్ ఎక్కడ చేసుకోవానేవాళ్ళు. బేసిక్ ఏంటంటే మన సినిమాల్లో ఉన్నప్పుడు నేను మన మనకి నిజంగా కష్టం తెలిసిన మనుషులు, మనసెరిగిన మనుషులు, మనుషులతో కలిసే మనుషులు సినిమా పరిశ్రమలోనే ఉంటారు, సినిమాల్లోనే ఉంటారు.
అవును. అవును.
రాళ్ళు ఎత్తితేనే కష్టం, బొగ్గు గనుల్లో పనిచేస్తేనే కష్టం, రైలు పట్టాల పక్కన ఇను ఇనప సుత్తులతో కొడితే పనిచేసే కార్మికుడు కష్టం. అదే కష్టం కాదు, ఇక్కడ కష్టం ఉంటుంది మనది.
అవును.
ప్రతి నిమిషం దీనమ్మ టెన్షన్, ఏంటి ఏంటి ఎదగాలి ఎదగాలి, ఏదో జరిగిపోతుంది మన చుట్టూ, చాలా జరిగిపోతూ ఉంటాయి.
అవును. అవును.
ఇంతకంటే మెంటల్ శ్రమ దీనికి ఉన్న టెన్షన్ ఇంకెక్కడ ఉండదు.
అవును.
అందుకే నేను అంటే అందుకే రెస్పెక్ట్ చేస్తా. కానీ ప్రపంచానికి అది కనిపించదు.
అవును.
మన క్యారవాన్లో ఉన్నాం, మంచి మేకప్లు వేసుకున్నాం, రంగురంగుల చొక్కాలు వేసాం, చొక్కా మీద చొక్కా వేసాం, చేతికి వాచి, కింద కాళ్ళకి షూలు, ఇవే కనపడతాయి.
అవును. అవును.
నేను అందుకే రెస్పెక్ట్ ఆల్ the time నా తోటి నటుణ్ణి, నా సహనటుల్ని, ఎవరైనా ఈవెన్ సీరియల్స్, డ్రామాస్, ఎక్కడ నటుల్ని ఎవరైనా ఒక్క మాట అంటే, కించిత్తు మాట అంటే నేను అసలు క్షమించను. అవి మనకే తెలుస్తాయి ఆ కష్టాలు ఏంటి అని. నేను అలా ఎందుకంటున్నానంటే, అందుకే సినిమాల్లో ఎంతో కష్టపడితేనే కానీ అది ఊరికనే వచ్చేసేలాగా పరమాన్నం ఏంటి పెట్టి పెట్టి తినేయడానికి చాలా కష్టాలు ఉంటాయి.
అవును. <chuckles>
ఇవన్నీ పడి వచ్చాం, చూసి వచ్చాం. అవి చూసి వచ్చిన తర్వాత ఎవరన్నా వచ్చి ఊరికనే గాలి తీసేసినట్టు ఏమన్నా అంటే మీ ఏంటంటే ఏంటి మీకేంటా.
ఆ! అదేదే ఊరికే రాలేదుగా. <chuckles> అవును.
నాకు చాలా ఎక్స్పీరియన్స్లు జరుగుతూ ఉంటాయి. ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి ఏముందండి, ఏముందా, ఇది రండి ఇలా రండి కూర్చోండి, ఏంటండి ఏముంది,
<laughs>
అక్కడ కెమెరా, నా మదర్, నా కన్న తల్లి నన్ను నన్ను ఇవాళ నన్ను ప్రపంచానికి చూపించి నన్ను గొప్పని చేసింది. ఇవాళకి నేను, మీరు అబ్జర్వ్ చేస్తే లేదు, ఎనీ షూటింగ్ వెళ్తే ముందు దానికి దండం పెట్టిన తర్వాత వెళ్తా. దాని ముందు పిచ్చేషాలు వేయకూడదు కదా. ఇందాక వచ్చావు ఏముందండి అన్నాడు చూడు, ఆయన అదొక పైన రెడ్ లైట్ వెలుగుద్ది. తా ఈలు బండీర దాకా ఆపకుండా చెప్పని చెప్పనండి చెప్పమనండి, అది దైవత్వం, అందరికీ రాదు అది.
ఆపకుండా రాదు. అవును అవును, వణుకుతారు.
నువ్వెంత చేస్తావు, నీకు తెలిసిన ఏబిసిడీలు చెప్పవా కెమెరా ముందు నుంచి రోల్ యాక్షన్ అనగానే ఏ డిఎంకే అంటాడు. మరి అది అది పవర్ ఆఫ్ ఇది కదా.
అవును అవును
నేను జనరేషన్స్ చెప్పేది అదే. చాలామందికి నేనేమంటున్నానంటే సరదాగా ఉంటుంది లైఫ్, బాగుంటుంది, చూడటానికి అందంగా ఉంది కదా అని చెప్పి స్విమ్మింగ్ స్విమ్ బాగా స్విమ్మింగ్ తెలిసినోడు కూడా ఆ సరస్సులో దూకేసాడు అనుకో, దాని లోతు ఎక్కువ ఉంటాడు, ఏం చేయలేడు.
అవును
ఇది లోతైన ప్రపంచం. సినిమా ఇండస్ట్రీ అనేది చాలా లోతుగా ఉంటుంది. ఎంతో శ్రమ పడాలి, కష్టపడాలి అవతల ఒడ్డుకి వెళ్ళాలంటే.
అవును.
లేకపోతే అందులో ఉంటావు. అలా మనందరం, నువ్వు కానీ నేను కానీ ఎంత వర్క్ చేస్తున్నావు స్టిల్ ఇవాళకి నువ్వేంటి రాగానే నువ్వు డబ్బింగ్ చెప్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు అని, నేను నన్ను ఏం సినిమాలు చేస్తున్నావు, ఎక్కడో కలిసి పనిచేసినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ సినిమా పరిశ్రమ ఇస్తుంది. దీన్ని నమ్ముకుని ఉన్నాం కాబట్టి మనం తినే ప్రతి బియ్యపు గింజ మీద సినిమా తల్లి ఆవిడ ఆ పేరు రాసి ఉంటుంది.
అవును.
దానికి మనం అర్హత సంపాదించుకున్నాం.